హాయ్ ఎవ్రీవన్, మీ అందరి కోసం అయితే కొత్త వీడియోని తీసుకొచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి Swimming pool గురించి అయితే వీడియో చేస్తున్నాను. మా పిల్లల్ని అయితే ఇక్కడికి స్విమ్మింగ్ పూల్కి తీసుకొచ్చాను. ఈ కొత్తగా రీసెంట్లీగా అయితే ఓపెన్ అయింది తొర్రూరులో. కంటేపాలెం వెళ్తున్న దారిలో అయితే ఈ Swimming pool అనేది మనం చూడవచ్చు. సో మనమైతే రీచ్ అయిపోయాము ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి.
Hi everyone, welcome to modern cooking and designing Rashmi vlogs. ఈరోజు అయితే మనం ఎంఎస్ స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చాము.
స్విమ్మింగ్ చేసే వాళ్ళకైతే ఫుల్ డీటెయిల్స్గా అయితే ఇక్కడ ఉంది, మీరు చూడవచ్చు. టైమింగ్స్ ఎంత, డైలీ ఫీజ్ ఎంత, మంత్లీ ఫీజ్ ఎంత, లేడీస్కి టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే మీరు చూడవచ్చు. సో ఎంటర్ అవ్వగానే మనమైతే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాతకి ఇలా చిల్డ్రన్స్కి అయితే ట్యూబ్స్ ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారు. ఫస్ట్ స్విమ్మింగ్ చేసే వాళ్ళైతే ట్యాప్ కింద బాత్ చేసుకున్న తర్వాతకి స్విమ్మింగ్ పూల్లో ఎంటర్ అనేది ఉంది. ఇక్కడ వాటర్ లెవెల్ అనేది సెట్టింగ్ చేశారు. చిన్న కిడ్స్ కోసం అయితే 3.5 ఫీట్స్ సెట్టింగ్ చేశారు. ఇలా ఇంక కొంచెం పెద్ద కిడ్స్ కోసం అయితే 4 ఫీట్స్కి ఇలా సెట్టింగ్ చేశారు. కొంచెం 10 to 12 years వాళ్ళ కోసం 4.5 ఫీట్స్ని సెట్టింగ్ చేశారు. అడల్ట్స్కి 5 ఫీట్స్కి అయితే ఇలా సెట్టింగ్ అనేది చేశారు. సో వాళ్ళైతే చాలా ఈజీగా స్విమ్మింగ్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు Summer 🌞 కాబట్టి పిల్లలైతే టీవీకి ఫోన్కి అట్రాక్ట్ అవ్వకుండా ఉండడం కోసం ఇదైతే బెస్ట్ ఆప్షన్ అండి అందరి కోసం. సో చిల్డ్రన్స్ ఇలాంటి ప్రాక్టీస్ చేయడం వల్ల వాళ్ళ హైట్స్ ఇంక్రీజ్ అవుతుంది. వాటర్ వలన ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు అయితే ఫ్యూచర్లో ఫేస్ చేయగలుగుతారు. అది నా ఒపీనియన్ అండి. మీకు కుదిరితే మీరు కూడా తొర్రూరులో చుట్టుపక్కల ఉంటే ఈ స్విమ్మింగ్ పూల్కి రావచ్చు మీరు కూడా. సో మీరు కనుక వచ్చినట్లయితే నాకైతే కమెంట్స్లో చెప్పండి. మీకు కూడా ఈ Swimming pool తెలిసినట్లయితే నాకు కమెంట్లో చెప్పండి. ఈ Swimming pool గురించి అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు కాబట్టి మేమైతే పిల్లల్ని తీసుకొచ్చాము. స్విమ్మింగ్ నేర్పించడం కోసం ఇక్కడ ట్రైనర్స్ కూడా ఉన్నారు. ఎవరైతే మంత్లీ ఫీజ్ పే చేసి డైలీ వస్తారో ఇక్కడికి, వాళ్ళ ట్రైనర్స్ అయితే వాళ్ళకి నేర్పిస్తారు. సో ఇక్కడ మా చెల్లె వాళ్ళ అబ్బాయి, సో తను వచ్చినప్పుడు భయపడి అలాగే పట్టుకొనే ఇలా ఉన్నాడు వాటర్లో. బట్ కొంచెం అయిన తర్వాతకి మీరే చూడండి, తను కూడా స్విమ్మింగ్ చేయడం స్టార్ట్ చేస్తారు. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఫుల్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ రోప్ని కూడా ఇచ్చారు. సో ఎవరికైతే స్విమ్మింగ్ రాదో సో వాళ్ళు రోప్ హెల్ప్ ద్వారా కూడా స్విమ్మింగ్ చేయవచ్చు. సో ఇలా అయితే రోప్ హెల్ప్ అయితే వీళ్ళకు ఉంది. స్విమ్మింగ్ చేసే టైమింగ్ మాత్రం 45 మినిట్సే, బట్ మాకైతే 1 అవర్ టైమింగ్స్ ఇచ్చారు. సో వాళ్ళైతే అసలు బయటికి వెళ్ళడం లేదు మా పిల్లలు. సో కొంచెం భయపడుతున్నారు ఇలా జంపింగ్ చేయడము. సో ఇది ఫస్ట్ టైం కాబట్టి పిల్లలు కొంచెం భయం అనేది ఉంది. బట్ ప్రాక్టీస్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ వాటర్ ఎప్పటికప్పుడు ఫిల్టర్ అయితే చేస్తున్నారు. సో క్లోరిన్ని కూడా యాడ్ అయితే చేశారు, ఎందుకంటే పిల్లలకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం. ఎందుకంటే నేను అక్కడుండి చూశాను కదా, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి వాటర్ అండ్ సరౌండింగ్ ఏరియా కూడా చాలా నీట్గా ఉంది. సో మాకైతే బాగా నచ్చేసింది. సో చూడవచ్చు, ఇప్పుడైతే వాటర్ ఫిల్టర్ అనేది చూపిస్తాను మీకు. వాటర్ ఫిల్టర్ అనేది అవుతుంది చూడండి, వేస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది అండ్ న్యూ వాటర్ అయితే వస్తుంది ఇక్కడ.
మీరు కూడా విజిట్ చేశాక నాకైతే కామెంట్ చేయకుండా మర్చిపోకండి, కామెంట్ అయితే చేయండి మీరు ఎలా ఎంజాయ్ చేశారో మీ పిల్లలతో. మీరు ఇక్కడ మా పిల్లలు మీ అందరి కోసం ఒక హాయ్ చెప్తున్నారు, మీరు కూడా ఒక హాయ్ చెప్పండి మా పిల్లలకి. ఇక్కడ మా చెల్లె అబ్బాయి కూడా అయితే పూర్తిగా స్విమ్మింగ్ అనేది నేర్చేసుకున్నారు. సో అందరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా చూడవచ్చు ఈ వీడియోలో. సో మీరు కూడా వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఎంజాయ్.
సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ కొత్త వీడియోస్తో మళ్ళీ కలుస్తాను.